హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultation. ఈరోజు మరో వెహికల్ని అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. Mahindra 275 DI TU XP plus power steering బండి అండి ఇది. బండి ఓవరాల్ వ్యూ చూసుకోండి ఫ్రెండ్స్. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ, అలాగే వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ ఇది. మళ్ళీ మీరు చూసుకున్నట్టు వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోండి. మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా లొకేషన్కి అయితే రావచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి Telangana state, Suryapet జిల్లా, కోదాడ మండలం, Srirangapuram village, Sri Lakshmi Srinivasa tractor కన్సల్టేషన్లో అవుతుంది. ఈ వెహికల్ అయితే సీల్ వెహికల్ అండి ఇది. మీరు చూసుకోవచ్చు, వెహికల్ కూడా ఏం తిరగలేదు, సీల్ వెహికల్ ఇది. టైర్ కూడా 100% ఉంది, ఫ్రంట్ బ్యాక్. అలాగే మీరు చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2024 10వ నెల బండి అండి ఇది. మ్యానుఫ్యాక్చరింగ్ 9, డెలివరీ 10వ నెల, సీల్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది. ఒకవేళ కావాలంటే డైరెక్ట్గా లొకేషన్కి రావచ్చు. అలాగే వెహికల్ యొక్క తిరిగిన రీడింగ్ వచ్చేసి కేవలం 5 గంటలు మాత్రమే. వెహికల్ అయితే సీల్ వెహికల్ అండి ఇది. మీకు ఒకవేళ కావాలనుకుంటే లొకేషన్ రావచ్చు, లేదా వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ అనేది పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకుంటేనే వెహికల్ యొక్క కాస్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. Seal vehicle friends, bumper offer, showroom కన్నా కొంచెం తక్కువ ప్రైస్లో మాట్లాడటం జరుగుతుంది. మీకు ఒకవేళ కావాలంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ని చూసుకొని మాట్లాడుకుందాం. ఈ వెహికల్కి అయితే పాత బండి కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఓన్లీ సూర్యాపేట జిల్లా వాళ్ళు అయితేనే ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావాలనుకుంటే కన్సల్టేషన్ విజిట్ చేయండి ఒకసారి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. Thank you for watching this video.